visakha ఉక్కు సొంతకాలు కేటాయించాలి. visakha ఉక్కు సొంతకాలు కేటాయించాలి. visakha ఉక్కును sail విలీనం చేయాలి. visakha ఉక్కు సొంతకాలు కేటాయించాలి. బకాయిపడిన నాలుగు జీతాలు వెంటనే చెల్లించాలి. చెల్లించాలి, చెల్లించాలి. అదే visakha ఉక్కు సొంతకాలు కేటాయించండి. visakha ఉక్కు సొంతకాలు కేటాయించండి.
కేటాయించండి, కేటాయించండి.
visakha ఉక్కు సొంతకాలు కేటాయించాలి.
కేటాయించాలి, కేటాయించాలి.
visakha ఉక్కు సొంతకాలు కేటాయించాలి.
కేటాయించాలి, కేటాయించాలి.
బకాయిపడిన నాలుగు జీతాలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి,
బకాయిపడిన నాలుగు జీతాలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
బకాయిపడిన నాలుగు జీతాలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
బకాయిపడిన నాలుగు జీతాలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
visakha ఉక్కు సొంతకాలు కేటాయించాలి.
కేటాయించాలి, కేటాయించాలి.
visakha ఉక్కు సొంతకాలు కేటాయించాలి.
కేటాయించాలి, కేటాయించాలి.
visakha ఉక్కు సొంతకాలు కేటాయించాలి.
కేటాయించాలి, కేటాయించాలి.
బకాయిపడిన నాలుగు జీతాలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
బకాయిపడిన నాలుగు జీతాలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
visakha ఉక్కు సొంతకాలు కేటాయించాలి.
కేటాయించాలి, కేటాయించాలి.
visakha ఉక్కు సొంతకాలు కేటాయించాలి.
కేటాయించాలి, కేటాయించాలి.
visakha ఉక్కు సొంతకాలు కేటాయించాలి.
కేటాయించాలి, కేటాయించాలి.
బకాయిపడిన నాలుగు జీతాలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
బకాయిపడిన జీతాలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
బకాయిపడిన నాలుగు జీతాలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
బకాయిపడిన నాలుగు జీతాలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
visakha ఉక్కు సొంతకాలు కేటాయించాలి.
కేటాయించాలి, కేటాయించాలి.
visakha ఉక్కును sail విలీనం చేయాలి.
చేయాలి, విలీనం చేయాలి.
visakha ఉక్కును sail విలీనం చేయాలి.
చేయాలి, విలీనం చేయాలి.
visakha ఉక్కును sail విలీనం చేయాలి. visakha ఉక్కు sail విలీనం చేయాలి.
చేయాలి, విలీనం చేయాలి.
బకాయిపడిన నాలుగు జీతాలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
బకాయిపడిన నాలుగు జీతాలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
బకాయిపడిన నాలుగు జీతాలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
visakha ఉక్కు సొంతకాలు కేటాయించాలి.
కేటాయించాలి, కేటాయించాలి.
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 visakha ఉక్కు నాలుగు నెలల జీతాలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
బకాయిపడిన నాలుగు నెలల జీతాలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
బకాయిపడిన నాలుగు నెలల జీతాలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
బకాయిపడిన నాలుగు నెలల జీతాలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి, చెల్లించాలి.
visakha ఉక్కును sail విలీనం చేయాలి. visakha ఉక్కు sail విలీనం చేయాలి. visakha ఉక్కును sail విలీనం చేయాలి. visakha ఉక్కు sail విలీనం చేయాలి. visakha ఉక్కు సొంతకాలు కేటాయించాలి.
కేటాయించాలి, కేటాయించాలి.
visakha ఉక్కు సొంతకాలు కేటాయించాలి.
కేటాయించాలి, కేటాయించాలి.
visakha ఉక్కును sail విలీనం చేయాలి.
visakha ఉక్కును sail విలీనం చేయాలి.
చెల్లించాలి.
visakha ఉక్కు నాలుగు నెలల జీతాలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి. చెల్లించాలి.
బకాయి పడిన నాలుగు నెలల జీతాలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి. చెల్లించాలి.
బకాయి పడిన నాలుగు నెలల జీతాలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి. చెల్లించాలి.
బకాయి పడిన నాలుగు నెలల జీతాలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి. చెల్లించాలి.
బకాయి పడిన నాలుగు నెలల జీతాలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి. చెల్లించాలి.
బకాయి పడిన నాలుగు నెలల జీతాలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి. చెల్లించాలి.
బకాయి పడిన నాలుగు నెలల జీతాలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి. చెల్లించాలి.
visakha ఉక్కు సొంతగాళ్ళు కేటాయించాలి.
కేటాయించాలి. కేటాయించాలి.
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 బకాయి పడిన నాలుగు నెలల జీతాలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి. చెల్లించాలి.
బకాయి పడిన నాలుగు నెలల జీతాలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి. చెల్లించాలి.
బకాయి పడిన నాలుగు నెలల జీతాలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి. చెల్లించాలి.
బకాయి పడిన నాలుగు నెలల జీతాలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి. చెల్లించాలి.
visakha sail విలీనం చేయాలి.
చేయాలి. చేయాలి.
visakha ఉక్కు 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 సొంతకాలు కేటాయించాలి.
కేటాయించాలి. కేటాయించాలి.
visakha ఉక్కు సొంతకాలు కేటాయించాలి.
కేటాయించాలి. కేటాయించాలి.
బకాయి పడిన నాలుగు నెలల జీతాలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి. చెల్లించాలి.
బకాయి పడిన నాలుగు నెలల జీతాలు వెంటనే చెల్లించాలి.
చెల్లించాలి. చెల్లించాలి. సోదరులారా, నాలుగు నెలలుగా బకాయి పని జీతాలు చెల్లించాలని CITU ఆధ్వర్యంలో ఈ ధర్నా జరుగుతూ ఉంది. ఉన్నత యాజమాన్యం నాలుగు నెలలుగా జీతాలు చెల్లించుకుంటా సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్ నెలల కాలంగా ముప్పై శాతం, పదిహేను శాతం ఆ రకంగా చెల్లిస్తా ఉంది. ఇది అత్యంత దుర్మార్గం. ప్లాంట్కి అవసరమైన మిషనరీ, మ్యాను, మనీ మూడు అవసరం, జీతాలు అవసరం. కానీ మైన్స్ మిషనరీ ఉంచుకొని ఏదైతే కార్మిక జీతాలు చెల్లించాలో జీతాలు చెల్లించుకుంటా నిర్లక్ష్యం వహిస్తా ఉంది. దీనికి bjp ప్రభుత్వం పూర్తి సహకారంతో ఇది జరుగుతా ఉంది. ఏదైతే ఉత్పత్తిని ఒకవైపు పరుగులు తీస్తూ కార్మికులకి జీతాలు చెల్లించకుండా నాలుగు నెలలుగా మనకి కడుపులు మారుస్తా ఉంది. మొన్న ఎనిమిదో తారీఖున ప్రధానమంత్రి వచ్చిన రోజు మనకి చంద్రబాబు నాయుడు గారు, pawankalyan గారు ఏదో ఈ ప్లాంట్ ని కాపాడుతాం, sail విలీనం చేస్తాం, సొంతగా కేటాయిస్తాం చెప్పి ప్రయత్నం చేస్తారని చెప్పి అందరూ భావించాం. అది జరగకపోగా నాలుగు నెలలుగా ఇవ్వాల్సిన జీతాల్ని ఇవ్వకుండా ఇబ్బందులు గురి చేస్తా ఉంది. దీన్ని ఉద్దేశించి మన సిఐటి గౌరవ అధ్యక్షులు వైద్య దాస్ గారిని మాట్లాడుతుందిగా కోరుతా ఉన్నాను.
మిత్రులారా, మన steel plant employees union C I T U గౌరవ అధ్యక్షులు కామ్రేడ్ జె అయోధ్యరామ్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. మిత్రులారా, ఈరోజు visakha ఉక్కు కార్మికులకి గత నాలుగు నెలలు కూడా జీతాలు చెల్లించడం లేదు, బకాయి ఉంది. వెంటనే చెల్లించాలని steel plant employees union C I T U ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం జరుగుతుంది. ఎందుకంటే ప్రతి నెల చెల్లించకుండా ఈరోజు యాజమాన్యం నూటికి నూరు శాతం శాతం ఉత్పత్తి చేస్తున్నప్పటికీ, ఒక పక్క మ్యాన్ పవర్ తగ్గించినప్పటికీ వెంటనే జీతాలు డిమాండ్ చేస్తున్నాము. మిత్రులారా, ఈరోజు స్థానిక ఎమ్మెల్యే గారు పల్లా శ్రీనివాస్ గారు, అలాగే ఎంపీ గారు భరత్ గారు కూడా జోక్యం చేసుకోవాలి. నీ బిడ్డలు లాంటి వాళ్ళు visakha ఉక్కు కర్మాగారంలో పనిచేస్తున్నారు. వారు ఈరోజు జీతాలు లేక రోడ్డు మీద అడుక్కునే పరిస్థితికి వచ్చింది. వారి తాలూకా పిల్లలు అనేది స్కూల్ ఫీజులు కట్టలేక స్కూల్ డ్రాప్ అవుట్స్ అనేవి జరుగుతున్నాయి. ఇంత జరుగుతున్నా మీరు స్పందించకపోవడం అనేది ఇది విచారకరమైన విషయము, దుర్మార్గమైన విషయంగా భావిస్తున్నాను. అంతేకాదండి, visakha ఉక్కు కర్మాగారం యాజమాన్యం తిట్టులో దాచుకున్నటువంటి కార్మికుల తాలూకా డబ్బును ఈరోజు దొంగతనం చేసే కార్యక్రమం చేసిందండి. అంటే చట్టబద్ధంగా దొంగిలించింది. అంటే కార్మికులు కటింగ్ చేసి తిరిగి సొసైటీకి చెల్లించకుండా ఆ డబ్బులని వాడుకునే కార్యక్రమం చేసింది. కాబట్టి ఇన్ని దుర్మార్గాలు చేస్తున్నటువంటి యాజమాన్యాన్ని పార్లమెంట్ సభ్యుడు, స్థానిక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ గారు వెంటనే అడ్మిన్
సోదరులారా, సోదరిమణులారా, రేపటి నుంచి పండుగ ప్రారంభమవుతా ఉంది. telugu వాళ్ళకి అత్యంత గొప్ప పండుగ సంక్రాంతి. సంక్రాంతి రోజు కూడా జీతాలు లేనటువంటి పరిస్థితిని క్రియేట్ చేసినటువంటి ఈ ప్రభుత్వాన్ని ఏమనాలి? ఆ ప్రభుత్వాన్ని ప్రశ్నించలేనటువంటి మన ప్రభుత్వాన్ని ఏమనాలి? ఆలోచన చేయాలి మనం. మనం ఏమైనా ఆస్తులు రాసిమ్మని అడిగామా? కష్టపడి పనిచేసినటువంటి నాలుగు మాసాల బకాయి జీతాలను వెంటనే చెల్లించాలని సిఐటి ఆధ్వర్యంలో ధర్నా జరుగుతూ ఉంది. అంటే ఏ పని చెప్పినా చేస్తాం, జీతాలు అడగకూడదు.
మేమేమో నచ్చితే పని చేయండి, లేకపోతే ఇంటికి వెళ్ళిపోండి అని చెప్పి చెప్పడం వీళ్ళ విధానం అని చెప్పి అడుగుతా ఉన్నాం అని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని యాజమాన్యాన్ని అడుగుతా ఉన్నాం. అట్లాగే క్రిస్మస్ కి అదో అది పెద్ద పండుగ, అప్పుడు పస్తులు పెట్టారు, దాని ముందు దానికి పస్తులు పెట్టారు. ఈ విధంగా కార్మిక వర్గం కష్టపడి రాత్రి పగలు పనిచేస్తూ మీరు ఇచ్చిన ఉత్పత్తిని నూటికి నూరు శాతం కాదు నూట పది శాతం ఉత్పత్తి చేస్తా ఉంది. రెండే రెండు బ్లాక్ ఫర్నేసులతో పద్నాలుగు వేల పదిహేను టన్నులు ఉత్పత్తి చేస్తున్నా మార్కెట్లో డిసెంబర్ నెలలో రెండు వేల రెండు కోట్ల రూపాయలు ఉత్పత్తులు అమ్మడం, ఆ రెండు వేల కోట్ల నుంచి మూడు వందల అరవై కోట్లు ఒక డిసెంబర్ నెలలోనే జిఎస్టీ రూపంలో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు పట్టుకెళ్ళిపోయినాయే. కేవలం తొంభై తొంభై కోట్లు ఇస్తే స్టీల్ ప్లాంట్ ఉద్యోగుల జీతాలు సరిపోతాయి అంటే మూడు ఒక్క నెలలో మూడు వందల అరవై కోట్లు జిఎస్టీ పట్టుకెళ్లే కెపాసిటీ ఉన్న మీరు సుమారు ముప్పై వేల మందికి వంద కోట్ల రూపాయల జీతాలు ఇవ్వడంలో ఎందుకు అలసత్వం చూపిస్తా ఉన్నారంటే కార్పొరేట్ కంపెనీలు ఊడిగం చేయడం కోసమే మన అర్థమవుతా ఉంది. మనం చూసాం మోడీ గారి సభలో విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం ఒక మాట అంటే ఒక మాట కూడా మాట్లాడకుండా ఇంకా పునాదురాయి కూడా పడినటువంటి మిట్టలకి స్లర్రీ పైప్ లైన్ కావాలని చెప్పేసి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ప్రస్తావించారంటే విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కార్మికులు మీకు కనపడలేదా? విశాఖపట్నం కార్మికులు నాలుగు సంవత్సరాలు పోవడం మీకు కనపడలేదా? తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు పల్లా శ్రీనివాస్ గారి వారం రోజులు నిరాహార మీకు కనపడలేదా? నిత్యం యాజమాన్యం ఇచ్చినటువంటి టార్గెట్లు పూర్తి చేస్తూ శ్రమ కోర్చి కష్టపడి కంపెనీని కాపాడుతూ నాలుగు సంవత్సరాల నుంచి కరోనా కూడా లెక్క చేయకుండా ఉద్యమం నడుపుతూ ప్రైవేటీకరణ కాకుండా ఆపుకున్న ఆపకుండా మేము చేసాం తప్ప ప్రజల ఆస్తి అయినటువంటి ఈ మూడు లక్షల కోట్ల ఆస్తిని కాపలాదారులుగా ఉంటూ ప్రజల ఆస్తి ప్రభుత్వ ఆస్తిగా ఉండాలని చెప్పేసి నిలబెట్టడమే మేము చేసాం తప్ప, చెప్పండి నాయకులారా, చెప్పండి ప్రభుత్వ పెద్దలారా, ప్రజల దగ్గర పోదాం, మీరు చేసేది కరెక్టా మేము చేసేది కరెక్టా అడుగుదాం, పని చేసే కూలి వాడికి డబ్బులు ఇవ్వడానికి కూడా మీకు చేతులు రావడం లేదా?
కాబట్టి ప్రజలు గమనిస్తా ఉన్నారు, కేంద్ర ప్రభుత్వం ఏది మాట్లాడుతుంది, ఏది చెప్తే అదే తన్నారంటే ప్రజలు మిమ్మల్ని గుర్తించరు. కాబట్టి బకాయి పడిన నాలుగు మాసాల జీతాలు వెంటనే చెల్లించాలని, బకాయి పడ్డ ఐదు వందల కోట్ల రూపాయలు పిఎఫ్ చెల్లించాలని, బకాయి పడ్డ ఎనభై కోట్ల రూపాయల త్రిశూల డబ్బులు చెల్లించాలని, బకాయి పడ్డ పెన్షన్ స్కీమ్ తాలూకు వంద కోట్ల రూపాయలు చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ కార్యక్రమం నడుస్తూ ఉంది. భవిష్యత్తులో కార్మికుల మధ్య పోతాం, వారితో చర్చిస్తాం. సంక్రాంతి తర్వాత ఈ ఉద్యమాన్ని మరింత ఇంటెన్సిఫై చేసేదానికోసం CITU సిద్ధంగా ఉందని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం మీద కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా.
ఇప్పుడు మన యూనియన్ సిఐటి ప్రధాన కార్యదర్శి కామ్రేడ్ you Ramaswamy గారు మాట్లాడాల్సిన కోరుతున్నాం.
మిత్రులారా, తక్షణమే బకాయి ఉన్నటువంటి నాలుగు నెలల జీతాలు ఏవైతున్నాయో ఇవన్నీ చెల్లించాలని డిమాండ్ చేస్తూ స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ CITU ఆధ్వర్యంలో ఈరోజు జరుగుతున్న ధర్నాకి ఇచ్చేసిన మీ అందరూ కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మిత్రులారా, నిన్న స్టీల్ సెక్రటరీ సందీప్ పాండ్రీ గారు ఒక టీవీ ఇంటర్వ్యూ ఇచ్చారు. ఆ ఇంటర్వ్యూలో ఆయన చెప్తున్నారు ఏమంటే, ఆగస్టు నెలలో ఆరు వందల ఎనభై కోట్లు ఉన్నటువంటి వ్యాపారం ఈరోజు రెండు వేల కోట్లకు పెరిగింది. ఇది ప్రభుత్వం యొక్క ఘనత, ప్రభుత్వం స్టీల్ ప్లాంట్ పట్ల చూపిస్తున్నటువంటి అభిమానం అని చెప్తా ఉన్నారు. అదేవిధంగా ఒక ఫర్నేస్ తో జరిగే ఉత్పత్తి అరకొరగా ఒక ఫర్నేస్ లో జరుగుతున్న ఉత్పత్తి ఈరోజు రెండు ఫర్నేస్లు పూర్తిగా వంద శాతం దాటి నూట పది శాతం చేస్తారని చెప్పి స్టీల్ సెక్రటరీ గారు చెప్తా ఉన్నారు. మరి ఇంత ఘనత సాధించింది మీ గవర్నమెంటా లేక ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగులు అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అటువంటి ఉద్యోగులకి జీతాలు ఇవ్వకుండా మార్చడం న్యాయం అని చెప్పేసి అడుగుతా ఉన్నాను. అదేవిధంగా ఈ యొక్క యాజమాన్యం కానివ్వండి, ప్రభుత్వం కానివ్వండి, వీళ్ళ యొక్క నిర్లక్ష్యం, అసమర్థత వల్ల సెంట్రల్ ప్లాంట్ లో మొత్తం కన్వేయర్ గ్యాలరీ పడిపోయింది. దాన్ని అడిగితే సుమారు వారం రోజులు పడుతుందని చెప్పి చెప్పారు. కానీ ఉద్యోగులు కానీ, కార్మికులు కానీ, కాంట్రాక్ట్ వర్కర్స్ కానీ, అధికారులు కానీ రేయింబవళ్ళు శ్రమించి మూడు రోజుల్లోనే దాన్ని రివోక్ చేయడానికి ఘనత స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ ఉంది. మరి మూడు రోజుల్లో దాన్ని రివోక్ చేసి ఉత్పత్తి ప్రారంభించినటువంటి స్టీల్ ప్లాంట్ ఉద్యోగుల్ని, కార్మికుల్ని అభినందిస్తా ఉన్నాం. అదే సందర్భంలో ఇంతటి చరిత్ర ఉన్నటువంటి, ఇంత కష్టపడి బాగు చేసినటువంటి ఉద్యోగులకు కానీ, కాంట్రాక్ట్ కార్మికులు కానీ జీతాలు లేకుండా మార్చడం న్యాయం అని చెప్పి అడుగుతా ఉన్నాను. ఎందుకు ఈ విధంగా చేస్తా ఉన్నారు? ఈరోజు సుప్రీంకోర్టు చెప్పింది, నిన్న సుప్రీంకోర్టు మీరు చూసినట్టయితే జడ్జిలకి జీతాలు ఇవ్వట్లేదు, ప్రభుత్వాలు జడ్జిలకి జీతాలు ఇవ్వకుండా నా మారుస్తున్నాయని చెప్పి చెప్తా ఉన్నారు.
ఏదైతే narendramodi గారు హామీ ఇచ్చారో రైతాంగ చట్టాలు ఉపసంహరించుకుంటామని, మినిమం ప్రైస్ ఇస్తామని చెప్పి హామీ ఇచ్చారు, ఆ హామీని మర్చిపోయారు. ఆ మర్చిపోయిన దాన్ని గుర్తు చేస్తూ రైతాంగ నాయకుడు నలభై ఐదు రోజులుగా ఆమరణ నిరాహార చేస్తుంటే కనీసం ఆయన ఆమరణ నిరాహార దీక్షని విరమింపు చేసి ఆయన ప్రాణాన్ని కాపాడాలని చెప్పేసి అంటే చిత్తశుద్ధి కూడా ప్రభుత్వానికి లేదు. అంటే ఈ పాలకులు కళ్ళు మూసుకుని హరిస్తా ఉన్నారు. వీళ్ళకి కావాల్సింది ఆదానీలు అంబానీలు తప్ప, వీళ్ళకి కావాల్సింది మెట్టల్లో తప్ప విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కాదు, కార్మికులు కాదు, ప్రజలు కాదు. కాబట్టి గత ప్రభుత్వాలు విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కి అన్యాయం చేశాయి కాబట్టి తగిన బుద్ధి చెప్పారు. మీరు కూడా అదే పాటలో వెళ్ళాల్సి వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తున్నాం. తక్షణమే ఉద్యోగులందరూ కూడా జీతాలు చెల్లించాలి. దసరా పోయింది, దీపావళి పోయింది, సంక్రాంతి వచ్చింది. నిన్న చిన్న పిల్లలు వీడియో చేశారు. ఒక ఆయన సనాతన ధర్మం హైందవం కాపాడుకోవాలని చెప్తా ఉన్నారు. మేమందరం హిందువులం కాదా? మేమందరం సంక్రాంతి పండుగ చేసుకోవాల్సిన అవసరం లేదా? మరి మా హిందువులు ఎందుకు నువ్వు మారుస్తున్నావు జీతాలు ఇవ్వకుండా అని చెప్పేసి అడిగారు చిన్న పిల్లలు. అది చూసైనా ఈ ప్రభుత్వాలు బుద్ధి తెచ్చుకోవాలని చెప్పి తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను మిత్రులారా.
మిత్రులారా, ఇప్పుడు డిఎస్ఆర్సి మూర్తి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
మిత్రులారా, గత నాలుగు సంవత్సరాలుగా ఈ దేశ సంపదను కాపాడాలని, ఈ దేశానికి, దేశ నిర్మాణానికి అవసరమైన అత్యంత విలువైన ఉక్కులు ఉత్పత్తి చేస్తున్న visakha ఉక్కు కర్మాగారంలో సొంత గనులు లేక తీవ్రమైన ఇబ్బందుల్లో కూరుకుపోతుంది. దీనికి గనులు గనులు కేటాయించాలని, శైలిలో విలీనం చేయాలని చెప్పి ఆందోళన చేస్తుంటే పదుల సంఖ్యలో పదుల సంఖ్యలో ఆందోళనకారులు రోడ్డు మీదకెక్కి దేశ సంపదను కాపాడమని అడుగుతుంటే వందల సంఖ్యలో పోలీసులను మోహరింపజేస్తున్న ఈ ప్రభుత్వాలు తిరుపతిలో ఉత్తర ద్వార దర్శనం కోసం, వైకుంఠ ద్వార దర్శనం కోసం వేలాది మంది అక్కడ నిలబడితే వేలాది మందిని నియంత్రించడానికి కనీసం పదిహేను మంది పట్టుమని పదిహేను మంది పోలీసులు కూడా మోహరించకుండా దేశ సంపదను కాపాడమని కోరుతున్న ఉద్యోగుల మీదకి వందలాది మంది పోలీసుల్ని ఉసిగొల్పుతున్నారంటే ఎవరి ప్రయోజనాల కోసం వీళ్ళు పనిచేస్తున్నారు? ప్రజా ప్రయోజనాలు పట్టమా? నాలుగు నెలలుగా జీతాలు కాదు, ఎనిమిది నెలలుగా ఉక్కు ఉద్యోగుల జీతాలు చెల్లించని పరిస్థితి. ఏదైతే నెట్ శాలరీస్ ఉన్నాయో వాటిని వాయిదా పద్ధతుల్లో చెల్లిస్తూ, ఏదైతే రికవరీస్ ఉన్నాయో నూటికి యాభై ఐదు శాతం ఉద్యోగుల రికవరీస్ వాటిని కంపెనీ తన అవసరాలకు వాడుకుంటుంది. ఇది అనైతికం, చట్టవిరుద్ధం. తక్షణం ఉద్యోగుల తాలూకా జీతాలు, బకాయి పడ్డ జీతాలు చెల్లించడంతో పాటు ఏవైతే రికవరీల కంపెనీ తన వద్ద అట్టి
ఉత్పత్తి సాధిస్తున్న.
వర్కర్స్ కి గత నాలుగు సార్లుగా అరకొర ఇటు మేనేజ్మెంట్ స్థితిలో ఉందా అంటే స్థితిలో కాదని మనకు తెలుసు. కాకపోతే గవర్నమెంట్ రా మెటీరియల్ సకాలంలో ఇవ్వకుండా ఇప్పటికీ కూడా అన్యాయం చేస్తుంది. ఇదే విధంగా కొనసాగితే కార్మికుల యొక్క సహనాన్ని పరీక్షించి ఎంతటి పోరాటానికైనా సిద్ధపడతామని చెప్పేసి చెప్పక తప్పదు. వర్ధిల్లాలి కార్మికుల ఐక్యత. ఇవ్వాలి జీతాలు వెంటనే, ఇవ్వాలి జీతాలు వెంటనే, ఇవ్వాలి జీతాలు వెంటనే.
ఇవ్వాలి జీతాలు వెంటనే, ఇవ్వాలి జీతాలు వెంటనే, ఇవ్వాలి జీతాలు వెంటనే, చెల్లించాలి జీతాలు వెంటనే, చెల్లించాలి జీతాలు వెంటనే. ఇప్పుడు మన యూనియన్ కార్యవర్గ సభ్యులు శ్రీ పుల్లారావు.
ఉక్కు కార్మికులకు ఈ రోజు కర్నూలు ఇప్పటి వరకు కూడా జీతాలు ఇవ్వకపోవడం, నాలుగు నెలల నుంచి ఎంత ఆర్థిక ఆర్థికంగా ఇబ్బందిగా గురి చేస్తున్న ప్రభుత్వాన్ని మనం ఏమనాలి? కనీసం రాష్ట్ర ప్రభుత్వం పండగ తోప అంటే ప్రజలకి పండగ తోప ఇస్తుంది. ఏ ఉక్కు కార్మికులకి లేదా? వీళ్ళు పండుగ చేసుకోరా? వీళ్ళకి అవసరం లేదా? ఈ పిల్లలు లేరా? ఈ స్కూల్ ఫీజులు కట్టుకోవాలి. ఇటువంటి ఆర్థిక ఇబ్బందులు గురి చేస్తూ ఎంప్లాయీస్ ని ఇబ్బంది పెడుతూ రోజు రోజుకి ఎంతో శ్రమించి కట్ట కష్టపడి ప్రొడక్షన్ తీస్తున్న ఎంప్లాయీస్ కి జీతాలు ఇవ్వకపోవడం ఎంతో దుర్మార్గమైన పని. ఎమ్మెల్యే గారు మీరు స్పందించాలి. ఎందుకంటే ఈ నియోజకవర్గంలో ఈ ప్రజలు ఉన్నారు, ఈ ప్లాంట్ ఉంది, ఈ ప్లాంట్ కాపాడుకోవాల్సిన అవసరం మీకుంది. దానితో పాటు ఉద్యోగులు కూడా చాలా చాలా ముఖ్యం. కాబట్టి ఉద్యోగులకి తక్షణ జీతాలు చెల్లించేలాగా మీరు మీరు స్పందించి యాజమాన్యంతో మాట్లాడి, అలాగే రాష్ట్ర ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి వెంటనే జీతాలు ఇప్పించే బాధ్యత మీరు దేశానికి దేశానికి అలాగే పన్నుల రూపంలో మా ఆదాయాన్ని సమకూరుస్తున్న vizagsteel plant employees కి జీతాలు సమకూర్చలేని పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం ఉందంటే ఎంత నిర్లక్ష్యం వహిస్తుందంటే, అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధి లేదా? visagsteel plant చిత్తశుద్ధి లేదా? దయచేసి వెంటనే జీతాలు చెల్లించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఎమ్మెల్యే గారిని కూడా ఎమ్మెల్యే స్పందించి జీతాలు ఇప్పించే బాధ్యత చూడాలని, చొరవ తీసుకోవాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చిన అధ్యక్ష వర్గాన్ని కోరుకుంటూ ఇప్పుడు మహేష్ మహేష్ గారు మాట్లాడతారు.
మిత్రులారా, ఏదైతే మనం పద్నాలుగు వందల రోజుల నుండి మనం స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం పోరాటం చేస్తున్నామో, ఈ పోరాటంలో గతంలో ప్రతిపక్షంలో ఉన్న, ఇప్పుడు కూటమిలో ఉన్న tdp, jenasena ప్రభు పార్టీలు మనకప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మేము వచ్చినట్టయితే మేము ఈ స్టీల్ ప్లాంట్ వదిలేస్తాం, మీ కార్మికుల జీవితాలన్నీ బాగుపడతాయని మన దగ్గరకు వచ్చి సంఘీభావం తెలపడంతో పాటు నిరాహార దీక్ష కూడా చేసి మనకి ఎంతో సహాయం చేశారు. కానీ ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత మనల్ని పూర్తిగా మర్చిపోయి వాళ్ళకి ఏదైతే అవసరం అనుకుంటున్నారో అవన్నీ నెరవేర్చుకుంటున్నారు, కానీ మనల్ని కనీసం పట్టించుకోవడం లేదు. కార్మికులు కూడా ఒకటి గుర్తుంచుకోవాలి, మనం రోడ్లు ఎక్కలేనంత వరకు కూడా వాళ్ళు ఎవరు రారు. మనం ఎవరో చేస్తే మనం లబ్ధి పొందామనే ఆలోచనతో కార్మికులందరూ కూడా ఇప్పటికీ అదే ఆలోచనతో ఉన్నారు. మీరు కనుక మారకపోయినట్లయితే మన పరిస్థితులు ఎలాగా ఉంటాయి, మన ప్లాంట్ ఇలాగే మోయించేస్తారు, మనకి ఇంకేముండదు. మనం ఎవరైతే ఇప్పుడు మనం ఎలా ఉన్నామంటే స్టీల్ ప్లాంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఇన్కమ్ ట్యాక్స్లు కట్టే పరిస్థితులు ఉండి రేషన్ కార్డులు తీసుకునే లబ్ధిదారులుగా మనం మారిపోతాం. మీరు కనుక రోడ్లు ఎక్కకపోతే మనందరం కూడా మన పిల్లల్ని చదివించుకోవడం కూడా కూడా మనం ఎటువంటి పరిస్థితుల్లో దుర్ప దుర్భేద్యమైన పరిస్థితుల్లో మనం మారిపోతాం. అందువల్ల స్టీల్ ప్లాంట్ లో కార్మికులు, ముఖ్యంగా యువ కార్మికులు, రెండు వేల ఏడు తర్వాత యువ కార్మికులారా మీరు గుర్తుంచుకోండి, మీరు కనుక రోడ్డు ఎక్కకపోతే మన భవిష్యత్తు అనేది ఉండదు. జింక ఎలా అయితే ఎలా మూసుకుపోయిందో అటువంటి పరిస్థితి మనకు వచ్చినట్టయితే మనకి బయట బతకడానికి కూడా బతుకుతూ ఉండదు. అందువల్ల మీరందరూ కూడా భవిష్యత్ కార్యక్రమాల్లో పాల్గొని తర్వాత పోరాట కమిటీ కార్యక్రమాలు ఏవైతే ఉంటాయో అన్నింటిలో కూడా మీరు పాల్గొని తప్పకుండా మీరు విజయవంతం చేసినట్టయితే మన బతుకులు ఉంటాయి. అందువల్ల రాష్ట్ర ప్రభుత్వం కూడా మా బాధలు తెలుసుకుని ఇప్పటికైనా స్పందించి మీరు మా స్టీల్ ప్లాంట్ పరిరక్షణ కోసం మోడీ గారితో లేకపోతే బీజేపీతో మాట్లాడి మాకు ఆర్ఐఎన్ఎల్ సేల్లో మర్జీ చేసినట్టయితే మీకు ఎటువంటి ఒక రూపాయి కూడా ఖర్చు లేని పని. దానికోసం మీరు ఎందుకంత ఆలోచిస్తున్నారు? ఏ ఇక్కడ ఈ స్టీల్ ప్లాంట్ ఎవరికైనా అప్పనంగా అంటగట్టాలని మీరు చూస్తున్నారా, లేదంటే మీకు ఏమైనా ఆలోచనలు ఉన్నాయా? అవన్నీ కూడా మీరు గుర్తెరిగి మా స్టీల్ ప్లాంట్ కాపాడే బాధ్యత మీరు తీసుకుంటామని చెప్పారు. ఇప్పుడు మీరు స్టీల్ ప్లాంట్ బాధ్యత తీసుకుని మీ బాధ్యతను నెరవేరుస్తారని తెలియజేస్తుంటూ, కార్మికులు బకాయి పడ్డ జీతాలు వెంటనే చెల్లించాలి. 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 కట్టని స్టీల్ ప్లాంట్ గన్నులు అడిగిన నాయకులారా వైజాగ్ స్టీల్ ప్లాంట్ కనబడలేదా? కట్టని స్టీల్ ప్లాంట్ కు గన్నులు అడిగిన నాయకులారా వైజాగ్ స్టీల్ ప్లాంట్ కనబడలేదా? కట్టని స్టీల్ ప్లాంట్ కు గన్నులు అడిగిన నాయకులారా వైజాగ్ స్టీల్ ప్లాంట్ కనబడలేదా? కట్టని స్టీల్ ప్లాంట్ కు గన్నులు అడిగిన నాయకులారా వైజాగ్ స్టీల్ ప్లాంట్ కనబడలేదా? కట్టని స్టీల్ గన్నులడిగిన నాయకులారా, వైజాగ్ స్టీల్ ప్లాంట్ కనిపించలేదా? కట్టని స్టీల్ ప్లాంట్ గన్నుడి నాయకులారా, వైజాగ్ స్టీల్ ప్లాంట్ కనబడలేదా? కార్మికుల బకాయి పడ్డ జీతాలు వెంటనే చెల్లించాలి. కార్మికుల బకాయి పడ్డ జీతాలు వెంటనే చెల్లించాలి. కార్మికుల బకాయి పడ్డ జీతాలు వెంటనే చెల్లించాలి. నశించాలి మేనేజ్మెంట్ మొండి వైఖరి. నశించాలి కేంద్ర ప్రభుత్వం మొండి వైఖరి. నశించాలి మేనేజ్మెంట్ మొండి వైఖరి. నశించాలి మేనేజ్మెంట్ మొండి వైఖరి. కార్మికుల బకాయి పడ్డ జీతాలు వెంటనే చెల్లించాలి. కార్మికుల బకాయి పడ్డ జీతాలు వెంటనే చెల్లించాలి. కట్టని స్టీల్ ప్లాంట్ కు గన్నుడి నాయకులారా, వైజాగ్ స్టీల్ ప్లాంట్ కనబడలేదా? కట్టని స్టీల్ ప్లాంట్ కు గన్నులడిగిన నాయకులారా, వైజాగ్ స్టీల్ ప్లాంట్ కనబడలేదా? కట్టని స్టీల్ ప్లాంట్ కు గన్నులడిగిన నాయకులారా, వైజాగ్ స్టీల్ ప్లాంట్ కనబడలేదా? కార్మికుల బకాయి పడ్డ జీతాలు వెంటనే చెల్లించాలి. కార్మికుల బకాయి పడ్డ జీతాలు వెంటనే చెల్లించాలి. కట్టని స్టీల్ ప్లాంట్ కు గన్నుడి నాయకులారా, వైజాగ్ స్టీల్ ప్లాంట్ కనబడలేదా? కట్టని స్టీల్ ప్లాంట్ కు గన్నులడిగిన నాయకులారా, వైజాగ్ స్టీల్ ప్లాంట్ కనబడలేదా? కట్టని స్టీల్ ప్లాంట్ కు గన్నులడిగిన నాయకులారా, వైజాగ్ స్టీల్ ప్లాంట్ కనబడలేదా? కార్మికుల బకాయి పడ్డ జీతాలు వెంటనే చెల్లించాలి. కార్మికుల బకాయి పడ్డ జీతాలు వెంటనే నశించాలి. కార్మికుల బకాయి పడ్డ జీతాలు వెంటనే చెల్లించాలి. కార్మికుల బకాయి పడ్డ జీతాలు వెంటనే చెల్లించాలి. మేనేజ్మెంట్ మొండి వైఖరి నశించాలి. మేనేజ్మెంట్ మొండి వైఖరి నశించాలి. నశించాలి, నశించాలి.
బాకాయి పడ్డ జీతాలు వెంటనే చెల్లించాలి. బాకాయి పడ్డ జీతాలు వెంటనే చెల్లించాలి. సకాలంలో జీతాలు చెల్లించలేని మేనేజ్మెంట్, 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 జీతాలు వెంటనే చెల్లించాలి. బాకాయి పడ్డ జీతాలు వెంటనే చెల్లించాలి. బాకాయి పడ్డ జీతాలు వెంటనే చెల్లించాలి. కనీసం జీతాలు చెల్లించలేని మేనేజ్మెంట్, కనీసం జీతాలు చెల్లించలేని మేనేజ్మెంట్, కనీసం జీతాలు చెల్లించలేని మేనేజ్మెంట్, కనీసం జీతాలు చెల్లించలేని మేనేజ్మెంట్, జీతాలు చెల్లించలేని మేనేజ్మెంట్, జీతాలు వెంటనే చెల్లించాలి. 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 జీతాలు వెంటనే చెల్లించాలి.
జీతాలు వెంటనే చెల్లించాలి. జీతాలు వెంటనే చెల్లించాలి. జీతాలు వెంటనే చెల్లించాలి. జీతాలు వెంటనే చెల్లించాలి. జీతాలు వెంటనే చెల్లించాలి. జీతాలు వెంటనే చెల్లించాలి. బకాయి పడ్డ జీతాలు వెంటనే చెల్లించాలి. బకాయి పడ్డ జీతాలు వెంటనే చెల్లించాలి. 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 జీతాలు చెల్లించలేని మేనేజ్మెంట్. జీతాలు చెల్లించలేని మేనేజ్మెంట్. జీతాలు చెల్లించలేని మేనేజ్మెంట్. జీతాలు వెంటనే చెల్లించాలి. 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 జీతాలు చెల్లించలేని మేనేజ్మెంట్.